ఫ్రెండ్స్, ఈరోజు డ్రై స్కిన్కి, ట్యా ట్యాన్ అయిన స్కిన్కి రెమెడీస్, చిన్న చిన్న రెమెడీస్ తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని చూసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ కూడా టచ్ చేస్తే కనుక మీకు మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఈరోజు నేను ప్రతిరోజు కూడా మనం ఈ డే టు డే లైఫ్లో చాలా బిజీ బిజీగా ఉండి మన స్కిన్ కోసం సరిగ్గా జాగ్రత్తలు తీసుకోము. ముఖ్యంగా స్కిన్కి తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఏమీ లేదు, మొక్కకి నీళ్ళు ఎలాగో చర్మానికి ఎక్కువ నీళ్ళు కావాలి. అందుకని ఎక్కువ నీళ్లు తాగుతూ ఉంటే కనుక, మంచి నేచ సహజమైన ప్రకృతి ఆహారం తింటే కనుక స్కిన్ ఎప్పుడూ బాగుంటుంది. ఇందులో నేను అంటే ఇప్పుడు మనం ఏదో జాబ్లో జాబ్కి వెళ్తూ స్కూల్కి వెళ్తున్నాం, హడావిడి హడావిడిగా మనం ఈ ఫేషియల్స్ కానీ ఇటువంటి ఏమి చేసుకునే అంత తీరిక ఉండదు, కొంతమందికి ఇష్టం కూడా ఉండదు, ముఖ్యంగా నాకు. అలాగా అందు గురించి ఏం చేయాలంటే సహజంగా మనం చేసుకునే చిన్న చిన్న ప్రొద్దుటే లేవగానే ముఖానికి స్కిన్కి ఏది పాలు తేనె కానీ, లేదా ఇలాగ నేను చేసిన క్యూబ్స్ కానీ ఇటువంటివి ఏవో ఒకటి కనుక మనం ముఖానికి కనుక అప్లై చేస్తే కనుక డెడ్ స్కిన్ తగ్గుతుంది, బయట తిరిగిన మూలాన వచ్చిన ట్యాన్ కూడా తగ్గుతుంది. దీనికోసం నేను చేసిన మూడు క్యూబ్స్ మీకు చూపిస్తాను. ఇవి మూడు రకాలైన, ఒకటి ఇది టమాటా టమాటా క్యూబ్స్, ఇవి క్యారెట్, ఇది బీట్రూట్. ఈ మూడు రకాలైన క్యూబ్స్ తోటి మనం కనుక ఇలాగ ట్రేలో వేసేసుకుని ఉంచుకుంటే కనుక అవి అవి క్యూబ్స్లా తయారవుతాయి. ప్రొద్దుటే లేవగానే ఒకసారి మనం ఎలాగో ఫేస్ వాష్ చేసుకుంటాం కాబట్టి ఆ ఫేస్ వాష్ చేసుకున్న ఫేస్కి మనం కనుక ఈ క్యూబ్స్ తీసుకొని ఇలా క్యూబ్స్ తీసుకొని ముందు ఒకసారి మనం ఇలాగా ఇలాగ ఫేస్ కనుక మనం అప్లై చేసుకుంటే కనుక డెడ్ స్కిన్ పోతుంది, అలాగే ట్యాన్ అయిన స్కిన్ కూడా మంచి కలర్ వస్తుంది. ఎందుకంటే మనం ఈరోజు ఈ రోజుల్లో తప్పనిసరిగా మనం బయటకు వెళ్ళాల్సి వస్తుంది. అందుగురించి మనం ఇలాంటి ఫ్రూట్స్తో కానీ వెజిటబుల్స్తో కానీ మనం మంచి ఈ ఇటువంటి క్యూబ్స్ చేసుకుని ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చు మనం. ముఖ్యంగా ఇందులో కేరా కానీ అలోవెరా కానీ ఇవన్నీ చేసుకోవాలి. ముఖ్యంగా ఇవి ఎలా చేసుకోవాలంటే కనుక ముందుగా మనం ముఖ్యంగా క్యారెట్ తీసుకుందాం. క్యారెట్ తీసుకుంటే కనుక క్యారెట్లో మనం రెండు క్యారెట్లు శుభ్రంగా పీల్ చేసి మిక్సీలో వేసి అందులో జ్యూస్ తీయాలి. అది తీసిన జ్యూస్లో మనం విటమిన్ ఈ క్యాప్సిల్స్ అలాగే తేనె వేసి మనం ఈ ఈ వీటిలో కనుక మనం ట్రేలో కనుక వేస్తే కనుక అవి చక్కగా ఫ్రీజ్ అయ్యి మనకు కావాల్సినప్పుడు మనం వాడుకోవటానికి ఉంటుంది. ఈరోజు మా వాణికి, ఎందుకంటే చాలా రోజులైంది మా వాణికి ఇటువంటివన్నీ చేసి, కొంచెం స్కిన్ డ్రై అయినట్టు అనిపిస్తుంది. అందుగురించి ఒకసారి చేద్దాము, మీకు చూపించినట్టు కూడా ఉంటుందని చేస్తాం. మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు కనుక చేస్తే మన స్కిన్ ఎప్పుడూ బాగుంటుంది. ముఖ్యంగా మన స్కిన్కి తీసుకోవాల్సిన వాటిలో ముఖ్యంగా ఫస్ట్ మంచి వాటర్ తాగాలి, అలాగే సహజమైన ఆహారం తీసుకోవాలి. మనం ఏదో రెండు రకాల ఆకు ఆకులతోటి కషాయాలు తీసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో జావలు లాంటివి కనుక తీసుకుంటే మనకి స్కిన్కి మంచి పోషకాలు అంది మన స్కిన్ బాగుంటుంది. మీరు కూడా ఇలాగా చేసుకుంటారని అనుకుంటూ మా ఛానల్ని వాణి ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Thank you.